నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నమ్మకము ఇంకో వర్డ్ దేనికి? విశ్వాసము. విశ్వాసము నమ్మకము ఒకటే. విశ్వాసము అంటే ఫెయిత్, నమ్మకము అంటే trust. If you do not trust God, you will not have faith in God. Do understand? ఈరోజు నీ స్వబుద్ధిని ఆధారపడకండి. ఇంకో మాటలు చెప్పాలంటే మీ చుట్టూన్న పరిస్థితులు బట్టి మీరు డిసైడ్ చేయకండి. మీకు డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్స్ బట్టి మీరు డిసైడ్ చేయకండి. మనుషులు అంటున్న మాటలు, ఇంకా నువ్వు ఇంతే, నువ్వు లెగలేవు, నువ్వు చేయలేవు, నువ్వు రోగివే అంటున్న మాటల్ని లెక్క చేయకండి. నీ స్వబుద్ధిని, మీ సొంత మాటలు అంటుందా, నా బ్రతికింతే, నా గతి ఇంతే, మా తండ్రి ఇంతే, మా తల్లి ఇంతే, వారు ఇంకా లెగరు, వారి వల్ల అవ్వదు అనే మాటలు మీ స్వబుద్ధి అంటుందా? దానిపైన ఆధారపడక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. I'm only asking you, ఒక్క క్రైటీరియా కావాలండి స్వస్థత పొందుకోవడానికి. ఏంటి తెలుసా? ఏంటిదో మీరు చెప్పండి, గట్టి చెప్పండి. విశ్వాసం. హల్లెలూయా. మనము స్వస్థత పొందుకోవాలంటే మనకి కావాల్సింది ఒకటే ఒకటి, ఏంటది? విశ్వాసము. విశ్వాసం. If you not going to acknowledge God in your leisure, తీరిక సమయంలో దేవుణ్ణి గుర్తించకపోతే, చాలా మంది అంటారు నాకు దేవుని సన్నిధికి వస్తే భక్తి ఎక్కువైపోతుందండి, దేవుని సన్నిధికి వస్తే భక్తి ఎక్కువైపోతుంది, ఎక్కడ లేని కన్నీళ్ళు వచ్చేస్తాయి, ఎక్కడ లేని ఆరాధించాలని ఆశ పుడుతుంది. కానీ మరలా అదే నేను నా ఇంటికి వెళ్ళినప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ భక్తి అంతా కూడా చచ్చిపోతుంది, ఆ భక్తి మళ్ళీ రాదు, ఆ భక్తిలో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నాకు అదే కాన్స్టెంట్ ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ కావాలని చాలా మంది ఆశపడుతుంటారు. నేను ఒకటే అంటానండి, ఆ ఒంటరి సమయంలో మీకు మూడు లేదేమో ఆరాధించడానికి, మీరు స్తుతించడానికి మనసు రావట్లేదేమో, అయినప్పటికీ మీ మనసులో కొద్దిగా మీ కొద్ది స్వరము బయటకు వచ్చినా పర్వాలేదు, ఆ కొద్ది స్వరముతో దేవా నీకు స్తుతులయ్యా, దేవా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ఈ వీడియోస్ వస్తున్నాయా, అశ్లీలమైన మీ దృశ్యాలు మీ ముందు కనబడుతున్నాయా, అశ్లీలమైన మాటలు మీకు వినబడుతుందా, అక్కర్లేని కార్యాలు, అక్కర్లేని మనుషులు వచ్చారా మీ జీవితంలో, అన్నీ పక్కన పెట్టేసి నేను నా స్వబుద్ధి కాదు, నా సొంత ఇష్టాలు కాదు, నా ఇచ్చలు నా వాంఛలు కాదు, నాకు ఆశ పడింది కాదు, ఈ సమయంలో ఎవ్వరు చూడని సమయంలో కూడా నేను ఆ దేవాది దేవుని పైన ఆధారపడుతూ ఆయనని గుర్తిస్తాను, ఇక్కడ ఆయన ఉన్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగి నేను జీవిస్తాను అన్నట్లయితే, అటువంటి ప్యూర్ హార్టెడ్ పీపుల్ కలిగినట్లయితే వారు ఇలాగ అడిగితే అన్నీ కూడా జరిగిపోతాయండి. నమ్ముతున్నారా? నమ్మితే హల్లెలూయా చెప్తారా? ఎందుకంటే ఆయనని ఘనపరిచేవాడు ఏం చేస్తారంట? దేవుడు తిరిగి ఘనపరిచే దేవుడు. మీరు ఆ ఒంటరి సమయంలో కూడా ఆయనకి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, ఆ ఏకాంత సమయంలో కూడా దేవుడికి ఇది ఇష్టం లేదు, ఇక్కడ నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చూస్తున్నాడు అని భయభక్తులతోటి జీవిస్తున్నట్లయితే, నా బిడ్డ నన్ను గౌరవిస్తున్నాడు కదా, నా బిడ్డ నన్ను గౌరవిస్తుంది కదా, నేను తిరిగి గౌరవిస్తాను, నేను తిరిగి ఘనపరుస్తానని చెప్పి అప్పుడు నిశ్చయంగా మీరు ఏది ప్రార్థించినా యేసే నామంలో అది జరుగుతుంది.
అందుకనే సమూయేలు విషయంలో రాయబడి ఉంటుందండి. ఏం రాయబడి ఉంటుందంటే, ఆయన పలికిన ఏ మాట కూడా నేలపైన వట్టిగా రాలలేదంట. ఎందుకని? Because he was that close to God. అంత సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి ఆయన పలికిన మాట అంటే దేవుని నామంలో దేవా ఇది జరిగించు అని అంటే జరిగిస్తాడు. దేవా ఇది అయిపోవాలి అని అంటే అయిపోయేలాగా దేవుడు చూసుకుంటాడు. ఎందుకు? నన్ను ఘనపరిచేవారిని నేను ఘనపరుస్తాను. ఈరోజు మీకు వెంటనే జవాబులు కావాలా? ప్రార్థనకి జవాబు రావట్లేదండి. సన్నిహితంగా ఉన్నారా దేవునితో? యథార్థంగా బ్రతుకుతున్నారా? పరిశుద్ధంగా కాపాడుకుంటున్నారా? నేను పరిశుద్ధుడిని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండురి అని ఆయన వాక్యం తెలియజేస్తుందండి. ఈరోజు దేవుడు మీకు ప్రార్థనకు అతి ఫాస్ట్గా జవాబు ఇవ్వాలంటే మొట్టమొదటిగా acknowledge God in everything that you do. Everything. ఇది దేవుడు చూస్తున్నాడు, నేను ఇలాగ మాట్లాడకూడదు, ఇలాగ వారిని హేళన చేయొద్దు, గేలి చేయొద్దు. నాకు కూడా ఉందండి గేలి చేసే స్వభావం, నాకు బాగా ఉండేది. నేను కాలేజీలో ఉండే టైంలో, మారు మనసు పొందని సమయంలో అందరినీ బులీయింగ్ అంటారు కదా, ర్యాగింగ్ అంటారు కదా, బాగా చేస్తాను. మా స్నేహితురాల కంటే ఇంకా ఎక్కువ ఒక 100% ఎక్కువే చేస్తాను. అంత భయంకరంగా ర్యాగింగ్, అంత భయంకరంగా గేలి చేసే స్వభావం నాలో ఉంది. అట్లాంటి పరిస్థితిలో నాకు అది తప్పులాగా అనిపించలేదు. ఇది హాస్యము, ఇది మామూలే కదా, ఇది అందరు చేసేదే కదా, ఏముంది దీంట్లో, నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా అని అనుకున్నాను. నా స్వబుద్ధి పైన ఆధారపడ్డాను. కానీ ఎప్పుడైతే మారు మనసు పొందానో దేవుడు ప్రతీది కూడా అన్ని మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే ఎలాగా కనిపిస్తాయండి అన్ని పెద్దగా, అదే రీతిగా దేవుడు నన్ను అలాగా పరీక్షిస్తూ ఇది కూడా తప్పు, చెక్కుకో, సరి చేసుకో, నువ్వు మాట్లాడే మాటలు ఇతరుల హృదయాలు గాయపరుస్తున్నాయి, ఇతరుల గుండెలు పగిలిపోతున్నాయి, నీకు అది హాస్యంగా ఉంది, నువ్వు మీ ఫ్రెండ్స్ కోసం చేస్తున్నావు, వీరి కోసం చేస్తున్నావు, కానీ నువ్వు మాట్లాడే మాటలు వారి జీవితాన్ని ఎంతో భయంకరంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి నోటికి కళ్ళెము వేసుకో అని దేవుడు బయలుపరిచినప్పుడు అది మొదలుకొని ఇప్పటికీ ఆ స్వభావం అప్పుడప్పుడు బయటికి వస్తూ ఉంటుంది. అంటే ఈజీగా వచ్చేస్తుంది, టాలెంట్ అంటారు కదా, ఆ టాలెంట్ ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. కానీ నేనే కొన్నిసార్లు నోటికి కళ్ళెము వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే it is easy to criticize others, it is easy to put others down, it is easy, but it is really hard to lift others up, to encourage, to say that you're good, you're doing good. ఇది చేయడం కష్టం అండి. ఎవరినైనా చిన్న క్రిటిసిజం, విమర్శన చేయడం అంటే చాలా సులభం. ఆ రీతిగా దేవుడు చెక్కుకుంటూ చెక్కుకుంటూ వస్తుంటాడు. మన నోటి మాట చేత కానీ, మన దృశ్యాలు, మన చూపును బట్టి, మన ప్రవర్తన కూడా దేవుడు ఇది చూస్తున్నాడు, దేవుని ఎడల నేను ఇలాగ చేయలేను అని భయముతో భక్తితో మన రక్షణ జీవితాన్ని కొనసాగించినట్లయితే అప్పుడు మీ ప్రార్థన మీరు ఇంకా నోరు విప్పి పలకక ముందే దేవుడు దానికి జవాబునిస్తాడు. హల్లెలూయా.
మళ్ళా చెప్తున్నాను, ఆయనని ఘనపరిచే వారిని ఆయన తిరిగి ఘనపరిచే దేవుడు. కాబట్టి నిజంగా అన్ని విషయాలు దేవుని ఘనపరిచినట్లయితే దేవుడు తిరిగి ఘనపరుస్తాడని నమ్ముదాం. సామెతలు 3వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చూద్దామండి.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఇప్పుడు నేను చెప్పిన మాటలకి ఇది ఇంకో కన్ఫర్మేషన్.
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఏం చేస్తాడంట?
ఆయన నీ త్రోవలను సరళము చేయును.
నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఏం కలుగుతుందంట అండి? ఆరోగ్యము. గట్టిగా చెప్దాం ఆరోగ్యం అని. నీ ఎముకలకు సత్తువ. అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి, ప్రామిసెస్ are not unconditional. దేవుని వాగ్దానాలు షరతులు లేనివి కాదు, షరతులతో కూడినది. ఆయన ప్రేమ షరతు లేని ప్రేమ, అగాపే ప్రేమ. కానీ ఆయన వాగ్దానాలు దగ్గరకు వచ్చేసరికి వాగ్దానాలు ఆర్ కండిషనల్. ఇప్పుడు చదివినట్లయితే నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారం ఒప్పుకుంటే, నీ త్రోవలన్నింటిలో నువ్వు సరిగ్గా జీవిస్తే అప్పుడు ఏం జరుగుతుందంట? నీ త్రోవలు సరాలము చేయబడతాయి. అదే రీతిగా నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగుతుందంట. ఈరోజు మన ప్రవర్తన సరిగ్గుంటే అన్ని బాగుంటుందండి. మన బుద్ధి సరిగ్గుంటే, మన మాటలు, మన జీవన శైలి, the lifestyle that we have, if it is right, మన ఆరోగ్యము బాగుంటుంది, మన సత్తువ ఉంటుందంట, శక్తి ఇవ్వబడుతుందంట. అది మట్టుకే కాదు, అన్ని రీతులుగా ధన నిధులను కూడా దేవుడు అనుగ్రహించే దేవుడు అండి. ఈరోజు దేవుడు ఏం పక్షపాతి కాదు, కొంతమందిని దీవిస్తాను, కొంతమందిని ఆశీర్వదిస్తాను. నో, నేను పక్షపాతిని కాదు. ఎవరైతే ఆయనని ఘనపరుస్తారో ఆయనని తిరిగి ఘనపరుస్తారు. ఈరోజు మీకు ఏది అర్థమైనా లేకపోయినా, ఏది ఎక్కినా ఎక్కకపోయినా ఇది మాత్రం ఎక్కించుకోండి. నేను దేవుని ఘనపరుస్తే ఆయన తిరిగి నన్ను ఘనపరుస్తాడు.